ఓసారి ఇలా ఊహించుకోండి. అధిక దిగుబడి, తగ్గిన రసాయన వినియోగం, ఆరోగ్యకరమైన పంటలు, ఖచ్చితమైన నీటిపారుదల మరియు అనిశ్చిత వాతావరణం నుండి రక్షణ. ఫసల్ సిస్టంతో ఉద్యానవన భవిష్యత్తుకు స్వాగతం. రైతులకు ఖచ్చితమైన హార్టికల్చర్ను పరిచయం చేసే గేమ్ చేంజర్. ఎలా అని అడుగుతున్నారా? మరి తెలుసుకుందాం. పన్నెండు విభిన్న సెన్సార్లతో కూడిన ఫసల్ సిస్టమ్ మూడు విభాగాలను కలిగుంది. అన్ని మూలాలతో మొదలవుతాయి కాబట్టి మొదట దిగువన ఉన్న మూడు మట్టి సెన్సార్ల గురించి తెలుసుకుందాం. నేల ఉష్ణోగ్రత సెన్సార్తో రైతులు అహర్నిశలు మట్టి ఉష్ణోగ్రత అప్డేట్లకు యాక్సెస్ను పొందుతారు. తదుపరి ప్రాథమిక మరియు ద్వితీయ నేల తేమ సెన్సార్లు. ఈ సెన్సార్ల నుండి రీడింగులు రైతులకు ఖచ్చితమైన నీటిపారుదల సలహాలను రూపొందించడంలో సహాయపడతాయి మరియు నేల ఎప్పుడూ పొడిగా లేదా చాలా తడిగా లేకుండా కాపాడుతుంది. సంపూర్ణ తేమతో కూడిన మట్టికి హలో చెప్పండి. పైకి వెళ్తున్నప్పుడు ఫసల్ వ్యవస్థ యొక్క మెదడును చూద్దాం. ఇది ఐదు వేర్వేరు సెన్సర్లతో తోట పరిస్థితులను పర్యవేక్షిస్తుంది మరియు ఆప్టిమైజ్ చేస్తుంది. లక్స్ సెన్సర్ సూర్యరశ్మి యొక్క తీవ్రతను కొలుస్తుంది. ఇది ఉష్ణోగ్రతతో పాటు పంట దశ నిర్దిష్ట హెచ్చరికలను అందించడంలో సహాయపడే పంట యొక్క గ్రోయింగ్ డిగ్రీ డేస్ జీడీడీ లెక్కించడానికి ఉపయోగించబడుతుంది. గాలి టీపీహెచ్, ఉష్ణోగ్రత, పీడనం మరియు తేమ సెన్సార్లు పంట చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను కొలుస్తాయి. ఆకు తేమ సెన్సార్ పంటని పర్యవేక్షిస్తుంది మరియు ఆకుపై ఎంతకాలం మంచు లేదా తేమ ఉంటుందో విశ్లేషిస్తుంది. ఈ మైక్రోక్లైమెటిక్ సూక్ష్మ వాతావరణ అంతర్దృష్టులు పంట ఆరోగ్యాన్ని అంచనా వేయడంలో సహాయపడతాయి, తెగుళ్లు మరియు చీడపీడల ముందస్తు హెచ్చరికలు అందిస్తాయి. బోనస్ హెచ్చరిక: చర్య తీసుకోదగిన అంతర్దృష్టులు పంట నిర్దిష్ట మరియు పంట దశ నిర్దిష్టమైన సూచనలు. పరికరం యొక్క పైభాగంలో అధునాతన వాతావరణ పర్యవేక్షణకు బాధ్యత వహించే వాతావరణ కేంద్రం ఉంటుంది. ఎగువన ఉన్న రెండు గాలివేగం మరియు గాలి దిశ సెన్సర్లు రైతులు తమ స్ప్రేలను మెరుగ్గా ప్లాన్ చేయడంలో సహాయపడడానికి గాలి దిశపై అప్డేట్స్ ఇస్తాయి. వర్షాలను ట్రాక్ చేయడం మరియు విశ్లేషించడం ద్వారా రైతులకు నీటిపారుదల ప్రణాళికలో వర్షపాత సెన్సార్ కీలక పాత్ర పోషిస్తుంది. అదనంగా రైతులు పద్నాలుగు రోజుల వాతావరణ సూచనను కూడా అందుకుంటారు. మరియు ఫసల్ సిస్టమ్కు బాహ్య విద్యుత్ వనరు అవసరం లేదు, ఎందుకంటే ఇది సౌరశక్తితో నడుస్తుంది. ఫసల్ బృందం అభివృద్ధి చేసిన క్రాప్ మోడళ్ల ఆధారంగా పన్నెండు సెన్సర్ల నుండి సేకరించిన మొత్తం నిజ సమయ డేటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి విశ్లేషించబడుతుంది. రైతులు తమ పంటలపై మరియు వ్యవసాయ చక్రం అంతటా పూర్తి నియంత్రణను పొందుతారు. బ్యాకెండ్ టీంలు మరియు ఏఐ యొక్క ఈ సంయుక్త ప్రయోజనాలకు ధన్యవాదాలు.
Fasal system Fasal యాప్తో అనుసంధానించబడి ఉంటుంది. ఇక్కడ రైతులు ఆరు ప్రాంతీయ భాషలలో వారి స్మార్ట్ ఫోన్లలో గంటల ప్రాతిపదికన చర్య తీసుకోదగిన ఇన్సైట్లను అందుకుంటారు. రైతులు తమ పొలాలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవచ్చు. ఫసల్ రైతులు తమ పంటల గుండె చప్పుడును అర్థం చేసుకునేందుకు వీలు కల్పించే ఖచ్చితమైన సాంకేతికతతో రైతులకు శక్తినిస్తుంది. ఇది పంట నిర్దిష్ట మరియు పంట దశ నిర్దిష్ట అంతర్దృష్టులను ట్రాక్ చేయడానికి మరియు అందించడానికి ఏఐ మరియు ఐఓటీని ప్రభావితం చేస్తుంది. వీటిలో తెగుళ్లు మరియు చీడపురుగుల ప్రమాదాలు, వ్యవసాయ స్థాయి వాతావరణ ప్రమాదాలు, నీటిపారుదల మరియు ఫలదీకరణ అవసరాలు, సరైన స్ప్రే సమయాలు మరియు మరిన్ని ఉన్నాయి. రైతులు అంతిమంగా మంచి నాణ్యతతో సమృద్ధిగా దిగుబడిని పొందుతారు. మందుల ఖర్చులపై ఎక్కువ ఆదా చేయడం, వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించడం మరియు వారి పంటలపై రసాయన వినియోగాన్ని తగ్గించడం. మా సేవల గురించి మరింత తెలుసుకోవడానికి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫజల్ డాట్ కోలో మమ్మల్ని సందర్శించండి. తొమ్మిది ఒకటి ఒకటి మూడు తొమ్మిది ఆరు ఐదు ఎనిమిది సున్నా సున్నాకి మిస్డ్ కాల్ ఇవ్వండి. Grow more, grow better and sell better with Fasal.